మనం అనంతపురం నగరంలో ఉన్నాం. రెండు జిల్లాల వైసీపీ ఇన్ఛార్జ్ మనతో పాటు ఉన్నారు రాగే పరశురాం గారు. సార్ చెప్పండి, నిన్నటి దినం బాలకృష్ణ గారు అనంతపురం జిల్లాకు ఇచ్చేశారు. అందులో భాగంగా జగన్కు ఓటేస్తే దొంగల చేతికి బిగాలు ఇచ్చినట్టు అన్నారు. అదేవిధంగా అనంతపురం నగరంలో అనంత వెంకటరామరెడ్డి కుటుంబానికి ఐదు సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీగా ఇచ్చినప్పటికీ అభివృద్ధి శూన్యం అని చెప్పి ఆయన చెప్పారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
మరి నిన్నటి రోజున బాలకృష్ణ గారి మాటలు చూస్తే మరి ఆయనకు రాజకీయ అవగాహన ఏమాత్రం ఉందో ఒకసారి ప్రజలకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఒక ముఖ్యమంత్రి కొడుకు అయ్యుండి కూడా ఆ పార్టీని బాధ్యతలు చేపట్టలేక వాళ్ళ బావ చేతికిచ్చి మరి ఈరోజు ఏ విధంగా మాట్లాడుతున్నారో ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి కుమారుడు, మరి ప్రజలలోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని మరి ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు చేపట్టి ఏ విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇతర రాష్ట్రాలు సైతం ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ఆయా రాష్ట్రాల్లో కూడా అమలు చేస్తున్నటువంటి విషయాన్ని ఆ దేశమంతా కూడా గమనిస్తూ ఉన్నారు. మరి ఈ రోజున ఈ బాలకృష్ణ గారు అవగాహన లేమితో మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా గతంలో నుండి అనంత వెంకటరామరె వెంకటరెడ్డి హయాం నుండి అనంత వెంకటరామరెడ్డి హయాం వరకు వారి చరిత్ర ఎటువంటిదో మరి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. వారి వారికి ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం పట్ల ప్రతిసారి కూడా వారినే ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. మరి ఈ బాలకృష్ణను గతంలో నుండి చూసినప్పుడు కూడా ఆయనలో ఒక అపరిచితుడు ఉంటాడు, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మాట్లాడతాడు. మరి అటువంటి వ్యక్తిని పెద్దగా ఆయన మాటలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఏమాత్రం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్ల, జగన్మోహన్ రెడ్డి పట్ల ఈ రాష్ట్ర ప్రజలకు మంచి అవగాహన ఉంది. ముఖ్యంగా ఆయన ముఖ్యమంత్రి చేసుకున్నప్పుడే ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితే కూడా మరొక్కసారి కొనసాగుతాయనేసి ఆలోచనతో ప్రజలు ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్రంలో మరొక్కసారి వైఎస్ఆర్సీపీ విజయం ఖాయమవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అనంతపురం నగరంలో నిన్నటి దినం బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందించారు రాగే పరశురాం గారు. ముఖ్యంగా అవగాహన లేమితో బాలకృష్ణలో ఉన్న అపరిచితుడిని బయటికి తీసి ఈ విధంగా మాట్లాడడం తగదని చెప్పి వచ్చే ఎన్నికల్లో గట్టి బుద్ధి చెబుతారని చెప్పి సీఎం జగన్ మళ్ళీ ఇంకోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి ఆయన తెలియజేస్తున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
ओ बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.